హిందువులు కూడా బాగా నచ్చుతుంది. ఎలా ఉంటుంది కథ.
అవును.
నేను చిరంజీవిని ఎగ్జామ్ ఇటుకు రప్పిస్తాను నా ఉద్దేశం ఏమి కాదు.
హ్మ్.
ఆయనంత నేనెంత.
హ్మ్.
నేను కనీసం అంటే ఇరవై సంవత్సరాలు కూడా ప్రయత్నం చేస్తాను.
హ్మ్.
ఆయన ఇంటి దగ్గర రెండు సార్లు పోయినా దొరకలే.
హ్మ్.
మా మాజీ మంత్రి రఘువీర్ రెడ్డి ద్వారా కూడా ఫోన్ చేయించిన.
హ్మ్. హ్మ్.
ఆయన గిరి గిరి నంబర్ ఇచ్చినాడు, అసిస్టెంట్ ఆయన, ఆయన పిఏ పిఏది ఆయన చాలా ర్యాష్గా మాట్లాడినాడు. నీకు నాలుగేళ్ళు దొరకడు, మూడేళ్ళు దొరకడు అని చెప్పాను. ఇంక మళ్ళీ వచ్చేసి సవితమ్మ ద్వారా కూడా ప్రయత్నం చేసిన, ఉండే మంత్రి ద్వారా, ఆయమ్మ చేతులు ఎత్తేసా. లాస్ట్కి విధి లేని పరిస్థితిలో నేను ఇప్పిస్తాను. ఎంతో ఎంతో ఖర్చు పెట్టుకున్నాను. ఆయనేం నాకు ఖర్చు పెట్టుకోమని చెప్పలేదు. నా అభిప్రాయం అదే, ఆయన అంటే నాకు ప్రాణం అంతే. కాబట్టి నేను రాసిండే స్టోరీ ఆయన హీరోగా తీయాలనేదే నా అభిప్రాయం.
నిర్మాత ఉన్నాడా?
నిర్మాత వాళ్ళు ఎంత చూసుకుంటారు, కొడుకుంటాడు కదా.
హ్మ్.
స్టోరీ ఆయనకు నచ్చితే తీసుకుంది, లేకుంటే అవసరం లేదు.
హ్మ్. అంతే. హ్మ్.
నచ్చాల, నచ్చి తీరల్లా.
హ్మ్.
నేను వెయ్యి సినిమాలు చూసింటాను.
హ్మ్.
వెయ్యి సినిమాలు చూసి ఆ డైరెక్షన్ తెలుసు, నాకంతా తెలుసు.
హ్మ్.
కాబట్టి ఎట్లుంటుంది అనేది
అంటే కథ మాత్రం మీ దగ్గరుంది.
ఉంది.
ఆ! డైరెక్టర్ ఎవరు?
డైరెక్టర్ రాజమౌళి కూడా నేను లెటర్ రాసిన, ఎస్ఎస్ రాజమౌళికి, ఆయన కూడా రెస్పాన్స్ లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఏంది కథ ఆయనకి ఇస్తే ఆయన చూసుకుంటాడు అన్నీ, వాళ్ళని పిలిపించుకున్నాడు అంతే.
ఓకే.
మనకి అంతవరకు పోయి అంత యోగ్యత లేదు కదా.
మీరు మీరు ఇంతకుముందు ఏం పని చేసేటోళ్ళునా? ఏం చేస్తారు?
ఎందుకు అంత వ్యవసాయమే సార్, చిన్నకారు రైతు లేవు. ఏదో
మరి నీకు ఆహ్, సినిమా రంగం మీద మీకెందుకు మక్కువ?
మక్కువ అంటే ఆయన నటన అంటే నాకు అంత అభిమానము, చాలా పిచ్చి.
హ్మ్.
హ్మ్.
ఆయన ప్రతి సినిమాను చూసినాను.
హ్మ్.
ఆయన అంటే ఎల్ల మాలి నా అభిమానం నాకు.
అది చిరంజీవితోనే చిరంజీవి గారితోనే సినిమా తీయాలని మీకెందుకు అనిపించింది?
ఎందుకంటే నా అభిమాన హీరో, నా ప్రాణం ఉన్నట్లయినా కాబట్టి ఆయనకే ఇలా వేరే వాళ్ళు ఎవరో సీరియల్కి ఇస్తామని కూడా అడిగితే ఇచ్చాను ఆయన.
హ్మ్. అంటే ఈ కథ ఆయనకే సూట్ అయితుందని మీకెట్లా తెలుసు?
ఆయనకే సూట్ అవుతుంది, సూట్ అవుతుంది రాసినాను, అట్లుంటుంది.
వస్తాడు. నీ ఇంటికే కాదురా, ఈ ఆంధ్రప్రదేశ్ లో ఏ జిల్లాకైనా వస్తా, ఏ ఊరికైనా వస్తా, ఏ సెంటర్కి రమ్మన్నా వస్తా, ఏ గడప తొక్కమన్నా తొక్కుతా.